హాయ్ వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
Liquor king Vijay Mallya, ఇది ఓ సంచలనమైన పేరు. బ్యాంకుల నుండి కోట్ల కొద్ది డబ్బును తీసుకుని అది చెల్లించక దేశాలు పట్టుకుని వెళ్ళాడు. ఇక ఇండియాలో ఆయనకున్న ఆస్తులను బ్యాంకులు జప్తు చేసి వేలంలో పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. విజయ్ మాల్యాకి గోవాలో ఓ విలాసవంతమైన kingfisher విల్లా ఉంది. దాని విలువ వంద కోట్లకు పైమాట అని చెప్పుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఆ విల్లాను అమ్మడానికి బ్యాంక్ అధికారులు ఎన్నోసార్లు వేలం నిర్వహించినా రిజర్వ్ ధర రాలేదు. ముందుగా చాలా రోజుల క్రితం రిజర్వ్ ధర ఎనభై ఐదు కోట్లుగా నిర్ణయించగా కొనడానికి ఎవరూ ముందుకు రాలేదు. ఆ ధరను తగ్గించి ఎనభై ఒక్క కోట్లుగా చేశారు. అయినా ఎవరూ ధైర్యం చేయలేకపోయారు. ఇప్పుడు ఆ విల్లా ధర డెబ్బై మూడు కోట్లు. చివరిసారి వేలంలో నిర్ణయించిన రిజర్వ్ ధర అది. డెబ్బై మూడు కోట్లకు కొనడానికి సినీ నటుడు, వ్యాపారవేత్త అయినటువంటి sachin joshi ముందుకొచ్చారు. ఆ డెబ్బై మూడు కోట్లు చెల్లించి kingfisher విల్లాను sachin joshi సొంతం చేసుకున్నాడు. డెబ్బై మూడు కోట్లకు సచిన్ జోషికి అమ్మినట్లుగా ఎస్బీఐ చైర్పర్సన్ అరుంధతి భట్టాచార్య తెలిపారు. vijay mallya బ్యాంకు రుణాలను ఎగ్గొట్టగా కొన్నింటిని రికవరీ చేసేందుకు కోర్టు అనుమతించడంతో ఎస్బీఐ గోవాలో ఉన్న kingfisher విల్లాను చాలా రోజులుగా వేలంలో పెట్టిన రిజర్వ్ ధర రాకపోవడంతో ధర తగ్గించి చివరికి అమ్మేశారు. గోవాకి వెళ్ళిన వారు బీచ్లు చూడడంతో పాటు ప్రతి ఒక్కరూ ఆ విల్లాను చూడాలనుకుంటారు. అంత విలాసవంతమైన విల్లా, అందులో అన్ని రకాల లగ్జరీ సదుపాయాలు కలవు. ఎన్నో వ్యాపారాలు ఉన్నటువంటి J M J group of companies vice chairman హోదాలో sachin joshi ఆ vijay mallya విల్లాను కొనడం జరిగింది. sachin joshi Telugu సినిమా రంగానికి పరిచయస్తుడే. మౌనమేలనోయి, ఒరేయ్ పండు మొదలైన సినిమాల్లో నిర్మించి నటించాడు. హిందీలో కూడా కొన్ని సినిమాలు చేశాడు. vijay mallya విల్లా కాస్త sachin joshi విల్లాగా మారిపోయింది. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ప్లీజ్ do subscribe.